ప్రభావతి కడుపు నొప్పితో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం అయితే తిన్నది అరక్క ఎలా జరుగుతుందో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే నేను ఈరోజు ఇంట్లో బిర్యానీ చేసి పెట్టాను కదా, అది మొత్తం తినేసినట్లుగా ఉన్నారు అత్తయ్య, అందుకే ఇలా అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా కోపంగా మీనా వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం ఏంటి మీనా ఏం మాట్లాడుతున్నావు అంటే అత్తయ్య ఆరోగ్యం పా పాడైపోవాలని చెప్పి నువ్వు ఇదంతా చేస్తున్నావా ఏంటా, అత్తయ్యకు ఇలాంటివి పడవు అని తెలిసి కూడా అత్తయ్యకు ఎందుకు ఇలా పెట్టావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో బాలు అక్కడికి వస్తూ ఉంటాడు. ఏంటేంటి ఏం జరిగింది, ఏంటి ఈ తేనుపులేంటి, ఎవరికి తిన్నది అరగలేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఇంకెవరికి రా మీ అమ్మకేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఇదిగోరా నీ భార్య వల్లే ఇప్పుడు చూడు నాకు ఎలాంటి పరిస్థితి వచ్చిందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఉరుమురిమి ఎక్కడో పడినట్టు నువ్వు ప్రతిసారి నా భార్య మీదకే వచ్చి పడతావు కదా, అయినా సరే ఏం జరిగింది మీనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే నేను ఇంట్లో బిర్యానీ చేశాను కదండి, అది బాక్స్లో పెట్టి ఇచ్చాను, అత్తయ్య గారు మరి ఏం చేశారో ఎలా తిన్నారో నాకు తెలియదు కానీ మొత్తం తినినట్లున్నారు, అందుకే అరక్క ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఓహో అదా సంగతి, మొత్తం ఉబ్బర్న వచ్చింది బాగుంది అని మొత్తం దీని గిన్నెలతో సహా తినేసినట్లుగా ఉన్నావు, అందుకే ఇప్పుడు అరగక ఇప్పుడు చూడు ఎలా కొట్టుకుంటున్నావో, అందుకే ఎవరికి తగినంత వాళ్ళు తినాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే మీనాది తప్పు అయితే అత్తయ్యను అంటున్నారేంటి, మీనా మేమందరమీ తిన్నాం కదా మాకేమీ కాలేదు, మరి అత్తయ్యకి ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే అదేంటి అలా తిరిగి ఇలా తిరిగి మళ్ళీ నా దగ్గరికే వస్తున్నావు రోహిణి నువ్వు, అయితే నేనేం చేశాను, అత్తయ్య గారు తనకి సరిపడినంత తినాలి కానీ మరీ బాగుందని చెప్పి నిన్ను తినేస్తే అలాగనే ఉంటుంది మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే కరెక్ట్గా చెప్పావు మీనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి షాక్ అవుతూ ఉంటుంది.